దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయనే రక్షించువాడు, ఆయనే ఆశీర్వదించువాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనములో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. దేవుని బిడ్డలారా, ఆయనకి ఏం పేరంట? యేసు అనేటటువంటి పేరు నీవు పెట్టుదు అని చెప్పేసి అంటా ఉన్నారు. యేసు అనగా రక్షకుడు, రక్షించేవాడు. ఎక్కడి నుండి మనల్ని రక్షిస్తూ ఉన్నాడు? ఎలా ఉన్నవారిని రక్షిస్తూ ఉన్నాడంటే పాపములో నుండి. పాపములో నుండి ఆయనే మనల్ని రక్షించు దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఏ పాపములో నువ్వు పడిపోయి ఉన్నావో, ఏ పాపములో నీవు ఉన్నావో, ఏ పాపము ద్వారా నువ్వు దేవునికి దూరమయ్యావో, అలాంటి దూరమైనటువంటి ఆ పాపము నుండి నిన్ను రక్షించుకొని ఆయన దగ్గరికి తీసుకోవడానికి దేవుని బిడ్డలారా, ఆయన కుమారుడిగా పుట్టి ఉన్నాడు. ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి మీరందరికీ కూడా దేవుడు మీకు తెలియజేస్తున్నటువంటి శుభవచనము ఏంటిదంటే, మీ పాపము ద్వారా దేవునికి దూరమైనటువంటి మిమ్మల్ని ఆయన మరలా దగ్గరికి తీసుకొచ్చుకోవడానికి, ఆయనకు సమీపంగా మీరు ఉండడానికి, లేదా మీకు దేవుడు సమీపంగా ఉండడానికి యేసుగా రక్షకుడుగా ఈ లోకములో ఆయన జన్మించి ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 147వ అధ్యాయంలో 12వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, నీ సరిహద్దులలో సమాధానము కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుని బిడ్డలారా, ఆయన నీ పాపమును తీసివేసి నిన్ను రక్షించి నిన్ను పవిత్రపరిచి ఆయనకు సమీపముగా నీవు ఉండేటట్టు చేసుకొని ఆయన నిన్ను నీ పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీకు నీ కుటుంబానికి ఆయన సమాధానము కలగజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నిన్ను ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప స్థితిని ఆయన కలిగించడానికే ఆయన రక్షకుడుగా, యేసుగా మరియా కన్య గర్భంలో ఆయన జన్మించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి నీవు సంతోషించాల్సింది ఏంటిదంటే, సమాధానము లేని నీ కుటుంబానికి సమాధానం ఇచ్చాడు. నీకు దేవునికి మధ్యలో వచ్చినటువంటి ఆ చీకటిని తొలగించి నీకును దేవునికి సమాధానము కలిగేటటువంటి స్థితిని నీ దేవుడు కుమారుడిగా పుట్టి కలగజేసి ఉన్నాడు. ఇట్టి కలగజేసిన ఈ విధానమును బట్టి ఆయనను స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరిచినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.